Intibhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ప్రతి పండక్కి ప్రసాదంగాను అలాగే ప్రతి ఫంక్షన్కి కూడా చాలా ఈజీగా చేసుకునేటటువంటి రెసిపీ అనేది Pulihora. అందులో నిమ్మకాయ Pulihora అనేది చాలా ఈజీగా చేసేస్తుంటారు. మరి ఈ నిమ్మకాయ Pulihora పొడి పొడిగా రావాలన్నా, మంచి రంగులోకి రావాలన్నా కానీ పర్ఫెక్ట్గా ఉండాలన్నా ఈ చిన్న టిప్స్ నేను చెప్పేస్తున్నాను. ముందైతే మామూలుగానే అన్నాన్ని వండేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని కడిగేసేసి కొంచెం తక్కువ నీళ్ళు పోసేసుకొని ఇలా పొడి పొడిగా వండేసుకున్నానండి. అలాగే అన్నాన్ని వేడి మీదే మనం కదిలించామంటే అది చాలా మెత్తగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఈ నిమ్మకాయ Pulihora రంగు అనేది పర్ఫెక్ట్గా రావాలి అని అంటే ఈ చిన్న టిప్స్ అనేవి బాగా ఉపయోగపడతాయండి. అన్నం అనేది చల్లారి అయిన తర్వాత దీంట్లోకి 2 నిమ్మకాయల నుంచి తీసిన రసాన్ని పోసుకున్నాను. మనం తీసుకున్నటువంటి నిమ్మరసము అలాగే పోపులో వేసుకున్నటువంటి పసుపు రెండు సమపాళల్లో సరిగ్గా సరిపడినప్పుడే మనకి మంచి పర్ఫెక్ట్ కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ప్యాన్ పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, మామూలుగా వేసుకునే ఆవాలు జీలకర్ర కంటే కొంచెం ఎక్స్ట్రాగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది Pulihora అనేది. సో 1.5 టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అలాగే వేరుశనగ గుళ్ళు కూడా వేసేసుకొని ఎండుమిర్చి పచ్చిమిర్చిని వేయించుకున్న తర్వాత చివరిగా కరివేపాకు వేసేసి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇలా కలిపెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం వేసినటువంటి పసుపు అనేది వేగకూడదండి, కేవలం ఈ విధంగా నూనెలో మొత్తం కలిసిపోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలిసిపోయిన తర్వాత దీన్ని అన్నంలోకి కలుపుకోవాలి. ఇక్కడ చూసారా, ముందు మనం పోపు వేసుకున్నప్పుడు మనకి మామూలు పసుపు రంగులో కనిపించింది. ఆ తర్వాత అన్నం మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా నిమ్మపండు రంగులోకి నిమ్మకాయ Pulihora అనేది వచ్చేసింది. ఈ రంగును బట్టి మనం చెప్పేయచ్చండి ఉప్పు అలాగే పులుపు అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో అని. మరి మీకు కనుక ఈ టిప్స్ తెలుసుంటే చక్కగా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి చిట్కాల కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.